ముందుగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు జిల్లా కలెక్టర్ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చే కారణం ఏంటంటే, వాహన్ మిత్ర పదిహేను వేల రూపాయలు మా ఆటో కార్మికులకి చాలామందికి పడలేదు. అలాగే మా ఆటో కార్మికులందరూ సచివాలయం చుట్టూ తిరుగుతున్న సచివాలయంలో ఏంటంటే సాంకేతిక లోపాలని చెప్పి మమ్మల్ని సచివాలయం చుట్టూ తిప్పుతున్నారు తప్ప మాకు మాకు న్యాయం జరుగుతుందని అయితే నమ్మకం అయితే లేదండి. అందుకోసం జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తే జిల్లా కలెక్టర్ గారి ద్వారా సీఎం గారి దృష్టికి వెళ్ళి మా ఆటో కార్మికులు న్యాయం జరుగుతుందని నమ్మకం మీద ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరుగుతుందండి.
Ready ready.
నా పేరు హరికృష్ణ అండి. మాది గాజువాక నియోజకవర్గం. మాది ఎనభై ఆరు స్టాండ్లు. ఎనభై ఆరు స్టాండ్లో సుమారుగా నాలుగు వేల ఆటోలు ఉన్నాయి. నాలుగు వేల ఆటోలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో సేవల కింద పదిహేను వేల రూపాయలు పెట్టారు స్కీము. ఈ నాలుగు వేల మందిలో కనీసం ఒక ఎనిమిది వందల మందికి సుమారు పడ్డదండి. మిగతా చాలామందికి పడలేదు. అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఆలోచన మీద ఈరోజు కార్యాలయానికి వచ్చాను. అదేవిధంగా చాలామంది ఎలిజిబుల్ లిస్టులో ఉన్న సచివాలయం చుట్టూ తిరిగిన సచివాలయంలో అంటున్నారు సాంకేతిక లోపమని అంటున్నారు. ఒకవేళ అన్నీ సమర్పించినా అన్నీ పెట్టినా కొన్ని రేషన్ కార్డు లేదని కొన్ని ఎలిజిబుల్ లిస్టులో పెట్టారు.
తగ్గుతా పెట్టు, లోగో పైకి లాక్కు.
మళ్ళీ ఈ చలానా నారా చంద్రబాబు నాయుడు ఈ చలానా కట్టినా కట్టకపోయినా మీకు అమౌంట్ పడుతుందని ఆయన ఆదేశించారు. అయినా చాలామందికి ఈ యొక్క అమౌంట్ జమ చేయడం రాలేదు. అదే చాలామంది అకౌంట్కి కూడా ఈ డబ్బులు పడలేదు. సదరు మన కలెక్టర్ గారికి వినిపించుకున్నామని కార్యాలయానికి వచ్చాం. ధన్యవాదాలండి.
ఓకే.